నమస్కారం, Rudra News కు స్వాగతం. ఆధ్యాత్మిక చింతన కల్పిస్తూ, సేవా కార్యక్రమాలు అందిస్తూ, దైవ ఆరాధనలు నిర్వహిస్తూ, ప్రజలతో మమేకమై సుస్థిర స్థానం సంపాదిస్తున్న S R R ఫౌండేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు మూరంశెట్టి రాములు సహకారంతో గోమాత సేవా పరిషత్ మరియు రుద్రసేన ఆధ్వర్యంలో నూతన ఆంగ్ల సంవత్సరాది సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలో బస్సు ప్రయాంగణంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రుద్రసేన డివిజన్ అధ్యక్షులు వేముల వీరస్వామి మాట్లాడుతూ, గోమాతకు సేవ చేస్తే భూమాత రక్షిస్తుందని, ఆకలిలో ఉన్న వారికి పట్టెడన్నం పెడితే భగవంతుడికి సేవ చేసినట్లేనని అన్నారు. అలాగే నూతన ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోమాత సేవా పరిషత్ జిల్లా అధ్యక్షురాలు రాగి కవిత, రుద్రసేన డివిజన్ అధ్యక్షులు వేముల వీరస్వామి, గోమాత సేవా పరిషత్ సభ్యురాలు పాము స్వరూప, కోడూరి శ్రీదేవి, జంగ విజయ, సందవేని స్వరూపారాణి, రుద్రసేన సభ్యులు సందవేని సదానందం, కాశబోయిన శ్రీకాంత్, కేశ నాగభూషణం, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మనలో ఒకటై నిలిచెనురా, మనతో ఒకటై నడిచెనురా, అందరికై అడుగేసెనురా, ఆత్మీయుతుడై వచ్చెనురా. అదిగో మాయన్నా, హో నీ కన్నా జన బంధువు నీవన్నా. పొద్దున పూసిన సూర్యుడురా, మెరుపుల మెరిసిన ముత్యమురా, అడ్డేదొచ్చిన బెదరడురా, అలు పెరగని యువ గర్జనరా, కదిలెను సూడన్నారా, కలిసుంటడు ఎప్పుడైనా ఎవరికి ఆపద ఎదురైనా. కష్టం నష్టం తెలిసిన వాడన్నా, కల్మషమెరగని వాడన్నా, ప్రజల కొరకే ఈ జన్మ. మషమెరగని వాడన్నా, ప్రజల కొరకే ఈ జన్మ. మనలో ఒకటై నిలిచెనురా, మనతో ఒకటై నడిచెనురా, అందరికై అడుగేసెనురా, ఆత్మీయుతుడై వచ్చెనురా.
బడుగులకై అడుగేసిండు, బాధలనే ఎడబాపిండు, పేదలని ప్రేమించిండు, ప్రజలకు సేవకుడయ్యిండు. ఆకలి కడుపులు చూసిండు, అన్నం మెతుకై తీర్చిండు, సాయం అడిగిత చేసిండు, న్యాయం బాటల నడిచిండు. జనమే మెచ్చిన నాయకుడయ్యగు కదిలి వచ్చిండు, నిజమై ప్రజలకు భరోసా తానై అండగా నిలిచిండు. జనమే మెచ్చిన నాయకుడయ్యగు కదిలి వచ్చిండు, నిజమై ప్రజలకు భరోసా తానై అండగా నిలిచిండు. దేనికి లొంగని వాడన్నా, అందరి వాడే మాయన్నా, మంచి మనసున్నోడన్నా.
జై జై గోమాత. SRR ఫౌండేషన్ వ్యవస్థాపకులు శ్రీ స్వయంభూ రాజేశ్వర ట్రస్ట్ వాసవి నిత్యాన్న సత్రం పొట్లపల్లి SRR ఫౌండేషన్ గ్లోబల్ దల్ ఆధ్వర్యంలో హుస్నాబాద్ లోపల ఈరోజు మరి బస్టాండ్ ఆవరణ లోపల అన్న ప్రసాదన వితరణ చేయడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం మండలాల ప్రతి మండలానికి చేరే విధంగా ప్రతి పల్లెలకు కూడా భక్తి భావం పెంపొందించాలనే సంకల్పంతో మరి మూరంశెట్టి రాములు గారు, ఎక్స్ టీటీడీ బోర్డు మెంబర్ గారు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో కూడా మత మార్పిడులు కావాలొద్దని, మన హిందూ ధర్మాన్ని మనం కాపాడుకోవాలని, గోమాతలను రక్షించాలనే సంకల్పంతో మరి వాడవాడల భజ గోవిందం, దళిత గోవిందం, మరి గ్రామ గ్రామానికి కూడా ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించాలనే సంకల్పంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అలాగే మనకు మన శనివారం రోజు మరి చిగురుమామిడి మండలం లోపల సుందరగిరి గ్రామం లోపల వెంకటేశ్వర స్వామి దగ్గర అన్నప్రసాద వితరణ, అలాగే కోహెడ మండలం లోపల రామాలయం, అలాగే ప్రతి గ్రామ గ్రామంలో కూడా సంక్రాంతి తర్వాత కూడా గ్రామ గ్రామాన కూడా భక్తి భావం పెంపొందించాలని, మన సనాతన ధర్మాన్ని మనం కాపాడుకోవాలని కోరుకుంటూ ఇంటింటికి కూడా తులసి మొక్క కార్యక్రమం కూడా చేపడతామని చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమాలు చేస్తున్న మోరంశెట్టి రాములు గారికి ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, ధనకనక వస్తువాహనాలు కలిగి లోక కళ్యాణం కోసం చేసే ఈ యొక్క కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములై అందరూ కూడా ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని, ఈ నూతన సంవత్సరం కూడా అందరికీ భోగభాగ్యాలు ఇవ్వాలని ఆ బులాశంకర్ని ఆ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మరి గ్రామ గ్రామాన కూడా భక్తి భావం పెంపొందిస్తూ భజన కార్యక్రమాలు నిర్వహించాలి. మరి నగర అక్కడ కూడా గ్రామ గ్రామాన కూడా నగర సంకీర్తన నగర సంకీర్తనలు, భజనలు మరి ప్రతి గ్రామ గ్రామాన కూడా నిర్వహించాలనే సంకల్పంతో కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇంకా రాబోయే రోజుల సంక్రాంతి తర్వాత మరి అనేక కార్యక్రమాలు చేస్తామని మరి అందరూ కూడా దీనికి సహాయ సహకారాలు అందించి మరి గోమాతను రక్షిస్తే మరి గోమాత మరి SRR ఫౌండేషన్ వారు మరి గోమాతకు సేవ చేస్తే భూమాత మరి రక్షిస్తుంది కాబట్టి గోదా గోమాత చాలా పవిత్రమైంది కాబట్టి అందరూ కూడా గోపూజలు చేయాలి, లక్ష్మీ పూజలు చేయాలి. మరి అందరూ కూడా సనాతన ధర్మాన్ని పట్ల మనం అందరం కూడా ఐకమత్యంగా ఉండాలనే అవసరం ఎంతైనా ఉంది కాబట్టి మరి రాబోయే రోజులు కూడా మరి భావి భావి పౌరులకు మరి చిన్నపిల్లలకే ఇప్పటి నుంచి వెళ్ళి గీత అధ్యాయం, గీత భగవద్గీత పారాయణం, అలాగే హనుమాన్ చాలీసా, లక్ష్మీ పారాయణం, విష్ణునామ సహస్రాలు ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తూ ఉన్నాం. మీ పిల్లలకు కూడా ఆధ్యాత్మిక వైపు నడిపించాలని కోరుకుంటూ మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ అనే సంకల్పంతో నినాదంతో మేము ముందుకు సాగుతూ ఉన్నాం. ఈ కార్యక్రమానికి వచ్చిన అందరికి కూడా మరి మీ గ్రామ అందరికి కూడా మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ జై గోమాత, జై.